Nellore జిల్లా ఇందుకూరుపేట మండలంలో మండల పరిషత్ ఆఫీస్ వద్ద మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై పీడీ గంగాభవాని ఆధ్వర్యంలో విచారణ జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల పంచాయతీల నుండి వివిధ రకాల పనులపై ఆడిట్ నిర్వహించారు. ఇందులో ముఖ్యంగా కొన్ని గ్రామాలలో పనులు ఆశించిన రీతిలో లేవని పీడీ విచారించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గంగాభవాని మాట్లాడుతూ మొత్తం ఇందుకూరుపేట మండలంలో 8 కోట్ల రూపాయల పనులు జరగగా అందులో 2.5 కోటి రూపాయలు సర్వశిక్ష అభియాన్ పనులు జరిగాయని, మిగిలిన 5.5 కోటి రూపాయలకు సంబంధించిన పనులు కాలువ పనులు, ఇతరేతర పనులు జరిగాయని తెలిపారు. ముఖ్యంగా కొమరికలో ఇటీవల జరిగిన రోడ్ల ప్లాట్లపై వివరణ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీడీలు Mrudula, MPDO Nagendrababu, veterinary doctor Muralikrishna, APO Jyothi మరియు అసిస్టెంట్ ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
12 పనులకు సంబంధించి సమాచార బోర్డు ఏర్పాటు చేయలేదు మేడం, మరియు పేమెంట్ కూడా చేయట్లేదు మేడం. 15వ అంశము job card number 9005 Arunamma అను వీరు మస్టర్నందు 4 రోజులకు హాజరు వేసి మేటి కుడిక సమయంలో 5 రోజులు వేయడం వలన ఒక రోజుకు అదనంగా పేమెంట్ చెల్లించడం జరిగింది మేడం.
6 సామాజిక వర్గాల వారీగా జాబ్ కార్డు వివరాలు. ఇక్కడ 268 రూపాయలు సరాసరి వేతనం మేడం. డిమాండ్ నిర్వహించారు, నో డిమాండ్ నిర్వహించలేదు మేడం. అదేవిధంగా రసీదులు కూడా ఇవ్వలేదు మేడం. చెక్ మెజర్మెంట్ కూడా చేయడం జరిగింది. మస్టర్ వెరిఫికేషన్ కూడా చేస్తున్నారు మేడం. మేడం ఇక్కడ మూడో రిజిస్టర్ మాత్రం పాక్షికంగా నిర్వహించడం జరిగింది. వర్క్ ఫైల్స్ పాక్షికంగా నిర్వహించారు. ఇక్కడ దీంట్లో డిమాండ్స్ నిర్వహించలేదు మేడం, హౌస్ పనులకు సంబంధించి. అదేవిధంగా జియో ట్యాగింగ్ ఫొటోస్ కూడా పెట్టలేదు మేడం.
లో 22-23కి ఫైనాన్షియల్ ఇయర్లో చేసిన వర్క్స్కి ఈరోజు సోషల్ ఆడిట్ ఓపెన్ ఫారం నిర్వహించడం జరిగింది. దీనిలో ఇక్కడ 8 క్రోర్స్ ఖర్చు పెట్టారు మొత్తంగా. దీనికి సంబంధించి ఆడిట్ జరిగింది. ఎస్ఆర్పిస్ అండ్ డిఆర్పిస్ వారి టీము. ఇందులో 8 కోట్లలో 2.5 క్రోర్స్ వచ్చి PR and RWS and SSA Sarva Shiksha Abhiyan ఖర్చులకు సంబంధించింది. మిగిలింది వచ్చి ఎన్ఆర్జిఎస్ వర్క్స్కి. ముఖ్యంగా ఎన్ఆర్జిఎస్ వర్క్స్ అనేది ఈ మండలంలో ఎక్కువగా కెనాల్స్ డీసిల్టింగ్ వర్క్స్ మాత్రమే ఎక్కువ జరిగాయి. హౌసింగ్ వర్క్ మేజరు. దీంట్లో ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏమంటే కెనాల్స్ సంబంధించిన వర్క్స్లో చేసినప్పుడు కంపల్సరీగా ఇక మీదట 3 స్టేజెస్ ఫొటోస్ కంపల్సరీగా మీరు వర్క్ ఫైల్స్లో పెట్టాల్సి ఉంటుందండి. కొన్ని ఫొటోస్ మిస్ అయినాయి, దానివల్ల వీళ్ళకి టీఎస్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. That single టీఏనే ఉన్నాడు ఇక్కడ. దట్టు పంచాయతీలు కూడా ఎఫ్ఎస్ వేకెంట్ కూడా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఇక్కడ మ్యాండేట్స్ తక్కువ కాబట్టి ఆ పంచాయతీల్లో మనకి ఎఫ్ఎస్ని పొసెషన్ చేసుకునే అవకాశం రాలేదు. మ్యాండేస్ ఇప్పుడు కొన్ని పెరిగాయి అంటున్నారు కాబట్టి ఆ పంచాయతీల్లో కూడా ఫీల్డ్ అసిస్టెంట్స్ని తీసుకోవడం జరుగుతుంది. రికవరీకి సంబంధించి ఇప్పుడు చేసిన ఆడిట్లో 30,930 రూపాయలు రికవరీకి ఇవ్వడం ఆదేశించడం జరిగిందండి. 3 స్టేజెస్ ఫొటోసు. ఎఫ్ఎస్ లేని పంచాయతీలో రికార్డ్స్ అనేది సరైన అప్డేషన్ లేదు కాబట్టి ఎఫ్ఎస్ లేని ప్లేసుల్లో కూడా ఉన్న ఎఫ్ఎస్ని పెట్టుకొని మిగిలిన రికార్డ్స్ కూడా వేకెంట్ పంచాయతీలో ఉన్న రికార్డ్స్ కూడా అప్డేట్ చేయాల్సిందిగా ఆదేశించడం జరిగిందండి. అట్లాగే ఒక పంచాయతీలో ఒకటి ఏపీడీ ఎంక్వైరీకి నేను ఒకటి ఆదేశించాను. అక్కడ వర్క్కు సంబంధించిన ఫొటోస్ నాకు ప్రొడ్యూస్ చేయలేదు, వర్క్ జరిగిందని వేతనదారులు చెప్పడం జరిగింది అన్నారు. దానికి నేను ఏపీడీ ఎంక్వైరీకి ఒకటి ఆదేశించడం జరిగింది. అది వచ్చిన వెంటనే దాన్ని కూడా ఫైనల్ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you అండి.
మేడం, ఇటీవల కొమెరిక గ్రామంలో ఒక డిస్ప్యూట్ వచ్చింది మేడం.
అవును, అవునండి.
అది దాన్ని అంటే వేరే చెన్నైలో ఉండి వాళ్ళ దగ్గర అక్కడ అటెండెన్స్ ఇక్కడ వేయించి అమౌంట్ విత్డ్రా చేశారు ఇంజనీర్స్, అసలు ఇక్కడ లేని వాళ్ళవి. దాని మీద ఎంక్వైరీ చేశారు. దాని మీద అసలు ఇప్పటివరకు రిపోర్ట్ లేదు.
గ్రామ సభ నిర్వహించడం జరిగిందండి. ఏపీడీ గారే ఎంక్వైరీకి పంపించాము. లోకల్ ఇష్యూ కూడా ఉంది అక్కడ. అది ఎందుకంటే నేను అబ్జర్వ్ చేస్తుంది కూడా 2-3 సార్లు ఎండిఓ గారి ఆధ్వర్యంలో కూడా అది గొడవ చేసిన రికార్డు కూడా నేను చూశాను. అది ఆ ఎండిఓ గారు చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ వచ్చి గ్రీవెన్స్ని రీఓపెన్ చేశారు. తర్వాత మళ్ళీ నేను ఏపీడీ గారి ద్వారా ఎంక్వైరీకి పంపించాను. తర్వాత ఓపెన్గా గ్రామ సభ పెట్టి నిర్వహించడం జరిగింది. దానిలో తీసుకున్న డెసిషన్ ఆధారంగా అయితే ఇంకా అతను మళ్ళీ కూడా అతను కంప్లైంట్ చేయలేదు. ఆ వ్యక్తి కూడా ఉన్నాడు. అది వీడియో రికార్డింగ్ కూడా నాకు సబ్మిట్ చేశారు. అది విషయం.
ఇప్పుడు దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోమన్నారు ఇప్పుడు వరకు?
రికవరీ దానికి సంబంధించి ఒక ఫ్రాడ్ ఉంది, వాళ్ళు బయట వాళ్ళకి వేశారంటే వాళ్ళ కన్సర్న్ ఫీల్డ్ అసిస్టెంట్ నుంచి మొత్తం రికవరీకి ఆదేశించడం జరిగింది.
ఇప్పుడు వరకు మండలంలో ఎంత వరకు మనకు రికార్డు ప్రాపర్గా లేదు అమౌంట్ పరంగా మేడం?
అమౌంట్ పరంగా రికార్డు ప్రొడ్యూస్ చేశారండి. రికార్డ్స్ అప్డేషన్ ఉంది వర్క్ జరిగిన ప్లేసులంతా కూడా. కొన్ని 2-3 పంచాయతీలో ఫొటోస్ ఇవ్వలేదు డ్యూరింగ్ వర్క్స్ ఫొటోస్. దానికి సంబంధించి ఇక ఒకే టీఏ ఉన్నాను, ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా లేరు. ఆ ఫీల్డ్ అసిస్టెంట్లు డ్రాప్ అయిన ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర ఉన్నాయి, ఆ ఫొటోస్ ప్రొడ్యూస్ చేయలేకపోయానని చెప్పడం జరిగింది. కాబట్టి ఇట్లాంటిది రిపీట్ చేయకూడదు, అతనికి ఫైన్ వేయడం జరిగింది. ఈ ఫైన్ కూడా ఆ వ్యక్తికే ఇంచుమించు టీఏకే వచ్చిందండి ఫైన్ అంతా కూడా. ఎందుకంటే అక్కడ ఎఫ్ఏ లేడు, ఇతను ఫొటోస్ అవి ప్రొడ్యూస్ చేయలేదు కాబట్టి ఫైన్ వేయడం.